రేపే ఆదివారం, అలానే కార్తీక పౌర్ణమి కూడా. Repu karthika pournami మొదలవుతుంది. కార్తీక పౌర్ణమి రోజున కేవలం gummaniki idi ఒకటి kattandi chalu. మీ ఇంట్లో ఉన్న పూర్తి దరిద్రం అంతా తొలగిపోయి మీరు ధనవంతులుగా మారిపోతారు. karthika మాసంలో ముఖ్యమైన పర్వదినం కార్తీక పౌర్ణమి. ఈరోజు శ్రీహరి మత్స్య రూపంలో అవతరించాడు అని ప్రతీతి. కార్తీక పౌర్ణమి నాడు సాయంకాలం ప్రదోష వేళలో దీపాలను వెలిగించి దీపదర్శనం చేసుకోవాలి. జ్వాలాతోరణం దర్శనంతో ఈ భూమిపై ఉండే సర్వప్రాణుల పాపాలు హరించబడును అని, అలానే ఈ కార్తీక పౌర్ణమి రోజున సద్గతి లభిస్తుంది అని పురాణ వచనం. కార్తీక జ్వాలా తోరణం చేసినందువలన జాతి భేదం లేకుండా మానవులకి, కీటకాలకు, పక్షులకు, జలాచరులైన చేపలకు, వృక్షాలకు కూడా పునర్జన్మ ఉంటుందని ఐహిత్యం. కార్తీక పౌర్ణమి రోజున వేదహాస్య పూజ కూడా నిర్వహిస్తారు. కార్తీక పౌర్ణమి రోజున దీపోత్సవం సర్వపాపహరణం. కార్తీక పౌర్ణమి వ్రతం ఆచరించిన పురంజయుడు అనే రాజు తన రాజ్యాన్ని తిరిగి సంపాదించుకొని విష్ణు పూజతో మోక్షాన్ని పొందిన కథ ప్రచారంలో ఉంది. ఆ కథ ఏమిటో కూడా తెలుసుకుందాం. కార్తీక పౌర్ణమి రోజు పితృప్రీతిగా వృక్షోత్సార్జనం చేయటం, సాలగ్రమణం దానం చేయటం, ఉసిరికాయ దక్షిణతో దానం చేయటం, పుణ్యకార్యాల వలన వెనుకకి జన్మయందు చేసిన సమస్త పాపాలను నశింపజేసుకోగలరు అని కార్తీక masam యొక్క ప్రత్యేకత. ఇంతటి ప్రత్యేకమైన కార్తీక పౌర్ణమి రోజున మీ ఇంటి gummaniki idi ఒక్కటి kattandi chalu. ఇక మీరు జన్మలో ఊహించలేని అద్భుతాన్ని చూస్తారు. సకల ఐశ్వర్యాలు లభిస్తాయి. ఇంటికి తగిలిన నరదృష్టి, నరపీడ ఇట్టే తొలగిపోయి ఇక శివకేశవుల అనుగ్రహంతో సంపద మీ ఇంటికి వస్తూనే ఉంటుంది. ఏదో ఒక రూపంలో డబ్బు అనేది వస్తూనే ఉంటుంది. ఇక కార్తీక మాసంలో నెల రోజులు దీపాలు వెలిగించలేని వాళ్ళు ఆ ఒక్కరోజు 365 లేదా 1000 వత్తులతో దీపాలు వెలిగిస్తారు. స్వయం పాకం దానంగా ఇస్తూ ఉంటారు. అంతేకాదు, మనకు కార్తీక ఆధ్యాత్మిక సాధనకు అత్యంత పవిత్రమైనటువంటిది, మహిమాన్వితమైనటువంటిది. నెల రోజుల పాటు తులసి కోట లేదా దేవాలయంలో దీపారాధన చేయడం వల్ల మనకు అంతర్గత శక్తి పెరుగుతుంది, జ్ఞానం వికసిస్తుంది. కార్తీక మాసంలో శరదృతువు పవిత్ర జలం హంసోదారకం పిడతబడుతుంది. మానసిక శరీర రుగ్మతలన్నీ తొలగించి ఆయుష్ను, ఆరోగ్యాన్ని ప్రసాదించే ఉషోదయ స్నానం కార్తీకంలో ప్రాముఖ్యత స్థానం ఉంది. అంతేకాదు, అంతేకాదు, పైత్య ప్రకోపాల్ని తగ్గించేందుకే ఈ సంపోదాయక స్నానం. ఇది అమృత తుల్యంగా మానవాళికి ఉపయుక్తంగా ఉంది. అంతేకాదు, ఆ గత్యం నక్షత్రం ఉదయించడం వల్ల దోషరహితమైనటువంటిది. శరదృతువులోని పవిత్రత జలాన్ని సంపోదకం అంటారు. తులారాశం గతే సూర్యగంగ త్రైలోక్యం పాపాని. సూర్యుడు తులారాశిలో ఉన్నప్పుడు గంగాదేవి అన్ని ప్రదేశాలలో ద్రవరూపంలో ఉంటుంది. తులా మాసంలో గోవు పాదమంతా జల ప్రదేశంలో కూడా శ్రీ మహావిష్ణువు ఉంటాడనేది పురాణ వచనం. సూర్యుడు తులారాశి యందు సంచారం చేసే karthika మాసంలో నిత్య ప్రాతకాలం నదీ స్నానం చేసేవారికి మహాపాతకుల సైతం హరించుకుపోతాయని ప్రతీతి. కొండలు, కోనలు, అడవులు, గుట్ట, నదులు ప్రవహిస్తూనే ఉండటం వల్ల ఆయుర్వేద గుణాలు ఉన్న నదులయందు స్నానం ఆచరించటం వల్ల ఆరోగ్యం సిద్ధిస్తుందని శాస్త్రవచనం. అనిర్వచనీయమైన విద్యుత్ ఉంటుంది. అది శరీరానికి శక్తిని ఇస్తుంది. శరీరాన్ని సమస్థితిలో ఉంచే నిరాహారం మరో యోగం. కొందరు ఉపవాసాన్ని రోజు మొత్తంలో ఒకసారి ఫలాహారాన్ని స్వీకరించి ఏకభక్తిగా నిర్వహిస్తారు. మరికొందరు రక్తం చేసుకుంటారు. అంటే పగలంతా ఉపవాసం ఉండి రాత్రి భోజనం చేయటం. ఇలా karthika సోమవారాలు, karthika శనివారాలు, ఏకదుతులు karthika పౌర్ణమి రోజుల్లో ఉపవాస దీక్ష శరీరానికి మేలు చేస్తుంది. వనభోజనాలు అంతరార్థం ఏమిటి అంటే పత్రహరితంలోనే మానవాళి మనుగడ ముడిపడి ఉందని చెప్పడానికి వృక్షోరక్షిత రక్షితం అన్న నానుడి ప్రచారం చేసినందుకు పిలుపునివ్వడం karthika వనభోజనాల అంతఃసూత్రం. భారతీయ ఆయుర్వేద వైద్యశాస్త్రంలో ఉసిరికాయకి ఉన్న ప్రాధాన్యత అంతా ఇంతా కాదు. రాచమార్గాలు పవిత్రమైన ఔషధి గుణాలతో కూడిన వృక్షాల క్రింద భోజనం చేయటం ద్వారా, ఆ వృక్షాల గాలిని పీల్చడం ద్వారా సూక్ష్మీకృతమైన ఆ వృక్షం శక్తి మానవులకి ఆరోగ్యాన్ని, మానసిక ప్రశాంతతను అందిస్తుంది. అంతేకాదు, సామూహికంగా భోజనాలు చేయటం వల్ల 10 మందిలో మెలిగే పద్ధతులు తెలుస్తాయి. ఎలా తినాలో ఎలా తినకూడదో చెప్పనక్కర్లేదు, ఇక వాళ్ళే తెలుసుకుంటారు అని తెలుపుతుంది. అంతేకాదు, భోజనం లేని హరినామ స్మరణ చేస్తే దీనివల్ల మనం స్వీకరించే పదార్థాలన్నీ ఆ భగవంతుని అనుగ్రహం అని మరో నానుడి కూడా ఉంది. అంతేకాదు, karthika మాసంలో ఉసిరి చెట్టు క్రింద సాలగ్రామ పూజ చేసిన, భోజనాలు చేసినట్లయితే లోక సౌఖ్యాలు లభిస్తాయని పురాణ వచనం. ఇక తెలుసుకున్నారు కదా karthika ప్రాముఖ్యత. ఈ మాసంలో చేసిన ప్రతి పూజ, అలానే దానం, స్నానం, యోగం ఎంతో పుణ్యాన్ని కలిగిస్తాయి. కటిక దరిద్రుణ్ణి, భిక్షగాన్ని కూడా అపర కుబేరులుగా మారుస్తాయి. అయితే రేపు ఇంట్లో ఉన్న దృష్టి దోషాలు పూర్తిగా తొలగిపోయి దైవం యొక్క అనుగ్రహంతో కోటీశ్వరులుగా మారాలి అన్నా, మీకు ఉన్న సమస్యలన్నీ తీరాలి అన్నా ఇంటి సింహద్వారానికి ఇది ఒక్కటి kattandi chalu. సింహద్వారానికి వాస్తుశాస్త్ర ప్రకారం ఎంతో ప్రాముఖ్యత ఉంది. అందులోనూ ఇంటి లోపలికి వచ్చే ప్రతీది మంచైనా చెడైనా ఇంటి యొక్క సింహద్వారం నుండే వస్తూ ఉంటాయి. కాబట్టి karthika మాసానికి ఎంతో చెప్పలేనంత విశిష్టత ఉంది. ముఖ్యంగా karthika పౌర్ణమికి ఈ రోజున గుమ్మానికి ఏది కట్టాలి అంటే ముందుగా ఒక ఎర్రని వస్త్రాన్ని తీసుకోండి. ఎర్రటి వస్త్రం లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరం. అందులో దోసెడు రాళ్ల ఉప్పుని పొయ్యండి. చిటికెడు పచ్చ కర్పూరాన్ని పొడి చేసి వేసి పసుపు, కుంకుమ, 5 గోమతి చక్రాలు, 5 గవ్వలను కూడా వేయండి. అలా వేశాక దానిని ఒక చిన్న మూటలాగా కట్టండి. ఆ మూటను విష్ణుమూర్తి ఫోటో ముందు కానీ లక్ష్మీదేవి ఫోటో ముందు కానీ పెట్టండి. తరువాత ఆ మూటకి ధూపాన్ని చూపించి మీ మనసులో ఉన్న కోరికను చెప్పుకోండి. పరమ పవిత్రమైనటువంటి karthika మాసంలో మీరు చేసే ప్రతి పూజ పరిహారానికి చెప్పలేనంత పుణ్యం ఫలితం వస్తుంది. ఇక అలా మీ కోరికను చెప్పాక ఆ మూటను తీసుకొని వచ్చి మీ ఇంటి సింహద్వారానికి లోపల వైపు ఎవరికీ కనిపించకుండా కట్టండి. అలా కట్టడం వల్ల మన ఇంటి లోపలికి వచ్చే నెగటివ్ ఎనర్జీని పూర్తిగా మూటలాగేసుకుంటుంది. అలానే అందులో వేసిన ఉప్పు లక్ష్మీదేవికి ఆహ్వానం పలుకుతుంది. అందులో వేసిన పచ్చకర్పూరం విష్ణుమూర్తికి ఆహ్వానం పలుకుతుంది. విష్ణుమూర్తికి అత్యంత ప్రీతికరమైనటువంటిది పచ్చకర్పూరం. కాబట్టి పచ్చకర్పూరం వల్ల ఎన్నో రకాల పుణ్యం మనకు కలుగుతుంది, పాపాలు హరించిపోతాయి. ఆ పచ్చకర్పూరం యొక్క సువాసన ఇంట్లో నుండి దుష్టశక్తులను తరిమివేస్తుంది. ఎనలేని సంపద పుణ్యంతో పాటు దైవం యొక్క అనుగ్రహంతో మీ కోరికలన్నీ తీరిపోతాయి. చేసే ప్రతి పనిలో విజయం కలుగుతుంది. ఇక ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయడం మర్చిపోకండి. తెలుసుకున్నారు కదా రేపు karthika పౌర్ణమి ఆదివారం రోజు ఇంటి గుమ్మానికి ఏది కట్టాలి అని. వీడియో నచ్చితే ఒక లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి.